6,000, 3,000, 6,000 రూపాయలు రకరకాల పెన్షన్స్ ఏదైతే కొందరు ఉన్నాయో అన్నీ కూడా రేపు చంద్రబాబు నాయుడు సమక్షంలో మన ఉమ్మడి జిల్లా అయిన మడకశిర ప్రాంతంలో రేపు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మా నాయకుడు చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పారు. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్కరూ ప్రతి చోట ఏ దానికి సంబంధించి ఆ కాలనీలో ఉండి ఆ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలని తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా ప్రతి ఒక్క చోట కూడా తిరగడం, ప్రతి ఒక్క చోట కూడా వీలైనంత వరకు అందరికీ అందేటట్టు రేపే 96% నుంచి 100% అందరికి కూడా ఈ పెన్షన్స్ అందే విధంగా కృషి చేయమని చెప్పారు. ఖచ్చితంగా ఆ విధంగానే కృషి చేస్తాం. అధికారులతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఇప్పుడు దాకా మేము మాట్లాడలేదు. ఇప్పుడే మడకశిరకు పోయి చూసుకొని వచ్చాం. నాకు తెలిసినంత వరకు మేము మడకశిరకు పోయాల్సిన అవసరం కూడా పడదేమో. ఎందుకంటే ఇక్కడే ఉండి కార్యక్రమాలు చూసుకోమని చెప్తున్నారు. మేము కూడా మా నాయకులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం, మీరందరూ కూడా మీ గ్రామాల్లో రేపు ఏ ఒక్కరు కూడా మనం ప్రజావేదిక దగ్గర రావద్దండి కూడా. రేపు ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ అందరూ కూడా మీరు కూడా పాల్గొనాలి. ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇదంతా నీతి నిజాయితీగా కరెక్ట్గా ప్రతి ఇంటికి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరు కూడా పాల్గొని అన్ని జయప్రదం చేయమని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
సార్, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి పేద ప్రజలకు పింఛన్ల పంపిణీలో ప్రజలు ఏమని అంటున్నారు? మీ దృష్టికి ఏమని వచ్చేసి?
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడికి పోయినా కూడా వాళ్ళ ఆనందం ఒకటే. మాకు ఇంతవరకు కూడా ఇంత బాగా ప్రభుత్వం ఉంటుందని మేము అనుకోలేదు. అప్పుడేదో భ్రమలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏదో తన జోబులో నుంచి పెన్షన్స్ ఇస్తానట్టు ఎవరినో పంపించి అది 4-5 రోజులు వారం కూడా పెన్షన్స్ పంచే కార్యక్రమాలు జరిగేటివి. ఇప్పుడు ఏదైతే ఉన్నారో ఒక రోజులోనే 96% 100%కి పెన్షన్స్ అందిస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు అనుభవం రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని ప్రతి ఒక్కరికి కూడా బాగా నమ్మకం కలిగింది. వాళ్ళతో పాటు బీదవాళ్ళకు, ముఖ్యంగా బీదవాళ్ళకు కూడా చెప్పాడు, ఇంటికి 4 లక్షల రూపాయలు ఏదైతే వాళ్ళు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి 2,50,000 రూపాయలు కేంద్రం, 1,50,000 రూపాయలు మన రాష్ట్రం, రెండు కలిపి 4 లక్షల రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. అది కూడా 2 సెంట్లు స్థలం పట్టణాల్లోనూ, 3 సెంట్ల స్థలం గ్రామాల్లోనూ చెప్పారు. ఏదైతే వాళ్ళకి ఇప్పుడు నిజంగా స్థలాలు ఉండి వాళ్ళంతా ఉండి వాళ్ళు దాంట్లో ఫిట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇళ్ళకు సంబంధించి అన్ని విధాలు కూడా అర్హులు ఉండే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. గడిచిన 5 ఏళ్లలో ఏదో రకంగా దోపిడీకి గురయ్యారు వీళ్ళందరూ కూడా, మా కార్యకర్తలు కావచ్చు, నిజమైన ప్రజలు ఇల్లు లేని వాళ్ళు కూడా కావచ్చు.
వాళ్ళందరూ కూడా ఏదో రకరకాలుగా 5 మూట్లు సిమెంట్ ఇచ్చి ఇంట్లో ఆడ రక ఇబ్బందులు పెట్టుకున్నారు. ఒక రూపాయి వాళ్ళ అకౌంట్లోకి వేసి వాళ్ళకి ఇండ్లు రాకోకుండా పరిస్థితి ఉంది. దాన్ని కూడా అది ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఇబ్బందులు అవన్నీ తొలగించేదానికి కూడా ప్రయత్నిస్తున్నాం. అవన్నీ తొలగించి వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చే ఏర్పాటు కూడా చేస్తాం. నిజంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నాకు తెలిసి చాలా ఇండ్లు కావాలి. ఆ ఇండ్లు ఎన్ని కావాలి అనేది ఇప్పుడు రాబోయే ఆగస్టు 20వ తారీఖు, 25వ తారీఖు అన్నీ కూడా డీటెయిల్స్తో వస్తాయి. అది వచ్చిన తర్వాత మీ అందరూ కూడా మరీ కూడా తెలియజేయడం జరుగుతుంది.